Vijay vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గుత్తి మండల బలిజ సంఘం మహిళా అధ్యక్షురాలు శ్రీమతి కందుల హేమలత గారి జన్మదిన సందర్భంగా గుత్తి పట్టణంలోని ఎక్స్టెన్షన్లోని స్వీట్ సేవియర్స్ అనాథ ఆశ్రమంలో చిన్నపిల్లలకు చాక్లెట్లు, మిఠాయిలు, అలాగే వృద్ధులకు చీరలు, నైటీలు అందజేశారు. సందర్భంగా స్వీట్ సేవియర్స్ అనాథ ఆశ్రమం చిన్నపిల్లలు, వృద్ధులు హేమలతకు బర్త్డే విషెస్ చెప్పారు. ఈ కార్యక్రమంలో పిల్లలకు, వృద్ధులకు అల్పాహారము అందజేసిన కందుల హేమలత. గుత్తి ప్రాంతంలో ఎన్నో కార్యక్రమాలు సామాజిక సేవలో దూసుకుపోతున్న హేమలత గారు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా vijay vihari channel ద్వారా కోరుతున్నాము. ఎండాకాలంలో చలివేంద్రాలు, మజ్జిగ కేంద్రాలు, అలాగే దేవాలయాల దగ్గర అన్నదానాలు చేస్తూ గుత్తి పట్టణము, గుత్తి ప్రాంతంలో ఒక మంచి సామాజిక సేవా కార్యకర్తగా వెళ్తున్న హేమలత గారు ఇంకా ఆరోగ్యంతో ఉంటూ అష్టైశ్వర్యాలు కలగాలని ఈ సందర్భంగా vijay vihari channel వారు కోరుతున్నారు. ఈ సందర్భంగా స్వీట్ సేవియర్స్ వారికి ఒక సూట్ కేసు కూడా ఇచ్చారు. ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తానని ఈ సందర్భంగా కందుల హేమలత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి మిత్రుల బృందము, గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులు, ఆశ్రమ నిర్వాహకులు సునీత, జగన్నాథ్, అనాథ పిల్లలు, వృద్ధులు, గుత్తి ప్రజలు పాల్గొన్నారు. vijay vihari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోలతో మీ ముందు వస్తుంటాడు vijay vihari. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుంటే చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you very much.
Thank you.
జాగ్రత్త కాదు. ఇస్తా, ఇస్తా.